హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. అమ్మ కొంచెం జలుబు చేసింది. ఇంకా కొంచెం టీ పెట్టి అమ్మ, నాకు లోపల పని ఉందని చెప్పేసి అనిందనమాట. సరేలే నువ్వు ఆ పని చూసుకోపో, నేను టీ పెడతాను ఈ లోపు అని చెప్పేసి అన్నానా. ఈ టీ అయిపోయేలోపు ఏంటంటే లోపల దోశ పిండి కానీ ప్రిపేర్ చేసుకుంటుందండి. ఇంకా అవి కడిగి పెట్టుకుంది, బియ్యము అవన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకొని గ్రైండర్కి అయితే వేస్తుందనమాట. ఈలోపు నేను టీ పెట్టిచ్చేసాను, తాగేసింది. ఈ మధ్య దోశ పిండి ఎక్కువగా సేల్ అవుతుందండి, అందుకని చెప్పేసి రోజు వేయాల్సి వస్తుందనమాట. ఇంకా బాగా టైట్గా వేసి పెడుతుందండి. మామూలుగా ఏంటంటే ఇంకా తీసుకునే వాళ్ళే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ కలుపుకుంటట్టు వాళ్ళే. అమ్మేం వాటర్ కలపదు, డైరెక్ట్గా వాళ్ళే కలుపుకుంటారండి. చాలా టైట్గా వేస్తుందనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి చెప్పాను కదా, ఏది అమ్మినా సరే చాలా క్వాలిటీగా ఉండాలని అనుకుంటుంది. ఇంకా ఆ తర్వాత వంట పని కూడా స్టార్ట్ చేసుకుంటుందండి. ఇంక ఇవన్నీ ఏంటంటే ఈ పని మార్నింగ్ నుంచి ఇంకా బోండాలకి, ఈ దోశ పిండి, ఇంకా గారెలకి అన్నీ కూడా మొత్తం చేసుకుంటుందండి. ఇంకా ఇక్కడ గ్యాస్ లేదనుకుంటున్నారు కదా, పంచలో పెట్టాము. ఇంకా అదే అన్నం వండడానికైనా బోండాలు చేయడానికైనా సరే ఏదైనా సరే ఇంకా అక్కడే అండి. ఇంక ఇక్కడ ఏం చేయట్లేదు. చూసారు కదా ఎంత పని ఉందనేది. నాకైతే చూస్తుంటేనే ఇంకా అసలు అబ్బో ఈ చింత పనే అనిపిస్తుంది మనకి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నాకు ఇంకా బోల్డ్ అంత పని ఉందండి ఇంట్లో. ఇంక మా అమ్మకి టీ పెట్టిచ్చేసి ఇంకేమైనా హెల్ప్ కావాలంటే చేసేసి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఈ మధ్యకాలంలో గోంగూర పచ్చడి నూరక చాలా రోజులు అవుతుంది. ఇంకా గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్కి నాకు చెరొకటి అవుతుందండి కూర. ఇన్ని చేయాలంటే ఇంక అసలు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఒకవేళ నాకు ఇంట్రెస్ట్గా ఉంటే చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. చెయ్యాలి అనుకుంటే ఏముందిలే మనం కూడా అడ్జస్ట్ అయిపోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటే మాత్రము అంతగా చేయను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇదైతే అయిపోయింది. ఇంకా తర్వాత సొరకాయ పప్పు అయితే చేయాలండి. ఆ సొరకాయ కూడా అమ్మ ఇచ్చిందండి. అమ్మ మొన్న కొనుక్కుందనమాట. నాకు కొంచెం ఇచ్చింది, పప్పు కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి చేసుకో అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను మా హస్బెండ్ని అడిగాను, ఈరోజు పప్పు చేస్తున్నాను అంటే సరే కాకరకాయ ఫ్రై కూడా చేయమన్నారండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇప్పటికి 3 అయినాయి. ఇంకా చూడాలి, చాలా పని ఉంటుంది అనమాట. ఇంకా అసలు మామూలుగా ఉండదు. చాలా అలసిపోయాను నేనైతే మాత్రము. ఇంత కష్టపడి చేస్తే లాస్ట్లో సొరకాయ పప్పు తనకు నచ్చలేదండి. అంటే పప్పు బాగానే ఉంది, సొరకాయ అంటే మా ఆయనకి ఇష్టం ఉండదు. ఇంకా చూడు, ఇంక వెంటనే ఏం చేశాను తెలుసా, ఆ పప్పు చేశాక నాకు నచ్చలేదు, నాకు తినబుద్ధి కావట్లేదు అనేసరికి ఆ పప్పు తీసుకెళ్ళి అమ్మ వాళ్ళకి ఇచ్చేసానండి. సాయంత్రానికి వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఇచ్చేసాను అనమాట. ఎందుకు ఇంక ఇష్టం లేదన్నప్పుడు ఇంక ఉంచకూడదు అన్నమాట.
అసలు ఏది కొంతమంది ఉంటారండి, ఏం చేసి పెట్టినా కూడా హ్యాపీగా తినేస్తారండి. నాకు ఆ అదృష్టం లేదు అసలు. ఇది ఎందుకు అట్టుంది, అది ఎందుకు ఇట్టుంది అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు. ఇంక కాకరకాయలు అయితే ఈరోజు లోపల తీయట్లేదండి. ఎక్కువగా లోపలదైతే మనకు ఆ కండ అంతా ఉంటుంది కదా లోపల, అదంతా తీసేస్తాను. ఆ విత్తనాలు కూడా ఉంచను. ఈరోజు అలానే వేసేస్తున్నాను అనమాట. అలా మనం అంత కష్టపడి చేస్తే ఒక్క నిమిషంలో బాగలేదు, అలా ఉంది ఇలా ఉందని పేర్లు పెడితే అసలు బాగే ఉండదు కదండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, వీళ్ళేం చెయ్యరు కదా అక్కడ పొయ్యి దగ్గరుండి అనిపిస్తుంది. నేను ఇంకా అమ్మకి ఇచ్చాను ఆ సొరకాయ పప్పుని. అమ్మ చాలా బాగుందని చెప్పిందండి. మీ ఆయనకి నచ్చవులే అని చెప్పేసి అనిందనమాట. ఇంకేడొచ్చేసి ఇంకా మొత్తం కట్ చేసుకున్నానండి. గోంగూర కూడా కడిగి శుభ్రంగా డేసలో పెట్టేశాను. ఇంక దీన్ని కూడా ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఉడకబెట్టుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలన్నమాట. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇప్పుడు కానీ స్టార్ట్ చేస్తేనే అప్పటికి అవుతుంది అనమాట మొత్తము. చూస్తున్నారు కదా, ఎక్కడ పని అక్కడ ఆగిపోయింది. ఆ ఎంటలో ఎన్ని కడిగేసుకున్నాను కానీ ఇబ్బంది ఏం లేదు. ఈరోజు మార్నింగు అంటే మామూలుగానే ఉదయం సాయంత్రం కడుగుతాను, ఎప్పుడన్నా ఓపిక లేకపోతే సరే కానీ. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పప్పుకు రెడీ చేసుకుంటున్నానండి. ఎక్కువ కందిపప్పు ఏమి వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు పచ్చడి చేస్తున్నాను, ఓ పక్క ఫ్రై ఉంది, ఇంకా పప్పు కూడా ఎక్కువ అయితే మళ్ళీ నైట్కి మరుసటి రోజుకి కూడా ఉంటుందేమో, అందుకని అంత బాధ ఎందుకులే, ఒక్కరోజు తినటమే ఎక్కువ పప్పుని, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవుతుంది, అందుకోసం అని చెప్పేసి చాలా తగ్గించే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ పప్పుని సొరకాయ పప్పు మీరు ఎలా చేస్తారు అనేది కమెంట్ చేయండి. నాకైతే ఏం రాదండి, అమ్మ దగ్గర చూసి చేస్తాను ఖచ్చితంగా. ఏమైనా రానివి అలాంటివి ఉంటే. మామూలుగా అయితే సొరకాయ అంటే ఇష్టం ఉండదు, ఇలా పప్పు అయితే ఇష్టమే నాకు. కర్రీ ఎలా అంటే నాకు ఇష్టం ఉండదండి. దీంట్లో వచ్చేసి నేను ఏంటంటే ఈరోజు చింతపండు వేస్తున్నాను, ఎందుకంటే సొరకాయ చప్పగా ఉంటుంది కదా, అందుకోసమని చింతపండు కూడా వేయాలి, లేకపోతే అస్సలు బాగోదు కదా. మీరైతే మీరు ఎలా చేస్తారు ఈ సొరకాయ పప్పుని తప్పకుండా కమెంట్ చేయండి, మీకు ఎలా నచ్చుతుంది ఏంటి అనేది. నేనైతే దీంట్లోనే కొంచెం పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర అవన్నీ యాడ్ చేసుకున్నానండి, పసుపు, కారము. ఇంకా ఒకసారి వచ్చేసి గోంగూర కూడా ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఫుల్గా ఇనికిపోవాలన్నమాట. ఇందులో ఒక టమోటా వేసానండి. టమోటా వేస్తేనే భలే ఇష్టం నాకు గోంగూరలో. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము, ఇంకంతే. ఇంక ఈలోపు ఈ పప్పుకు రెడీ చేసుకోవాలండి. అవన్నీ అయిపోని వచ్చాయి. అటు సైడ్ వచ్చేసి రైస్ నానబెట్టాను అనమాట, అది కూడా పొయ్యిన పెట్టేసుకోవాలి.
మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ ఊరుకు చేరుతుంది, ఓకేనా? కరివేపాకు చిన్న ముక్కలు ఉంటే వేసాను, తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది వేరే కవర్లో ఉంది అని, అది తీసుకొచ్చి వేసాను. చింతపండు చాలా రోజుల తర్వాత వాడుతున్నానండి, చింతపండు ఎక్కువగా వాడము. మన వీడియోస్ చూస్తే ప్రతి ఒక్కరికి తెలుసు అది. కాకపోతే సొరకాయ పప్పు చప్పగా అనిపిస్తుంది నాకు, అందుకని చెప్పేసి యాడ్ చేశాను చింతపండు అయితే. తగినంత వాటర్ యాడ్ చేసుకోవడమే, ఇంకా ఇది పొయ్యి మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. అప్పో చాలా అలసిపోయానండి నిజంగా అయితే. తినే టయానికి నాకు నిద్ర వచ్చేసింది, అంత బాగా పనిచేశాను కాబట్టి. ఇంక మనకి గోంగూర కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇందులోనే కొంచెం తెల్లగడ్డ, కొంచెం వచ్చేసి ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం పక్కన పెట్టుకుందాం. ఈ లోపు ఏంటంటే మనకి ఇదంతా ఆవిరంతా పోతుంది కదా, అవి చల్లబడుతుంది వేడంతా పోయి. గోంగూర పచ్చడి కూడా మీరు ఎలా చేస్తారనేది కమెంట్ చేయండి. నేనైతే ఇంక ఇంతే అండి, సింపులే. ఇంకా ఇందులో ఉప్పు కూడా నేను ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి ఎక్కువ వేయట్లేదు. బియ్యం నానబెట్టేసాను, ఇంకా పొయ్యి మీద పెట్టడమే అండి. ఆల్రెడీ ఎరుసురు కూడా పోసి పెట్టుకున్నాను, మళ్ళీ తలనొప్పి ఎందుకని. ఈ కాకరకాయలని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకుంటే దీంట్లో వాటర్ ఏమైనా ఉన్నా వస్తుందండి. ఈ లోపు ఇంకా నాకు ఆ పని అంతా అయిపోతుంది. చివరిలో వేయించుతాను ఈ కాకరకాయని, ముందే పెట్టుకోవట్లేదు ఈరోజైతే. ఇంకా నైట్కి కూడా ఇవేనండి, ఇంకేం చేయను ప్రత్యేకంగా అయితే. ఇంక ఇన్ని చేశాక నైట్కి ఎవరు చేస్తారు, ఇప్పటికే చాలా అయ్యిందనమాట. మామూలుగా పని ఎక్కువైపోయింది. ఇంకా చూసారు కదా చల్లగా ఉందండి వాతావరణం. నాకు వంట రూమ్లో మాత్రం చెమటలు తెగబోస్తున్నాయి, అసలు తుడుచుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఆల్మోస్ట్ అన్నం కూడా పొంగొచ్చింది. ఇంకా కుక్కర్ పెట్టేసాను ఒక సైడు. ఈ పని అవుతుండగానే ఇంకా అన్ని పనులు చేసేసుకున్నాను. కసువు కూడా చిమ్మేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఆల్రెడీ ఇంకా అంతా అయిపోయింది ఆల్మోస్ట్. కాకరకాయ ఒక్కటే ఉందండి. కాకరకాయ ఏంటంటే ఇవన్నీ అయిపోతే ఇంక నేను కాకరకాయ కూడా చేసేసుకుంటాను. ఈ లోపు ఇంక ఇదంతా తుడుచుకుంటున్నానండి, ఎందుకంటే ఇదంతా నీట్గా లేకపోతే నాకు అస్సలు నచ్చదు. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను, మీకు విసుగు వస్తుందేమో కానీ నాకు ఓసిడి అనమాట. ఇది బాగుండకపోతే అస్సలు నచ్చదు అనమాట. అది నా పరిస్థితి అలా ఉందన్నమాట. మీరేమనుకోవద్దు, ఎందుకు అన్నిసార్లు తుడుస్తారు, అలా తుడుస్తారు, ఇలా తుడుస్తారు అని. అదంతే, నేను ఇంకా కామనే అనమాట. అంటే నాకు రెగ్యులర్ అయిపోయింది, అది అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా అది మార్చుకోలేను నేను. కష్టం కూడా మార్చుకోవడం నాకు తెలిసి. ఇంక ఈ కాకరకాయలు పక్కన పెట్టేసుకున్నానండి. ఇదైతే ఇంకా ఆరలేదు, వేడిగా ఉంది. రుబ్బుదామంటే ఏం లేదండి, పప్పు గుత్తేసి రుబ్బటమే. మనం పప్పు రుబ్బుతాం కదా, పప్పు గుత్తితో రుబ్బుతామన్నమాట. మా సైడ్ పప్పు గుత్తి అంటాము, మీ సైడ్ ఏమంటారు మీరు పప్పు గుత్తిని? అంటే పప్పు రుబ్బే కర్రని ఏమంటారు అనేది కమెంట్ చేయండి. అన్నం కూడా ఆల్మోస్ట్ ఒక 90% అయిపోయింది. ఇంకో 10% సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ సిమ్లోనే పెడతానండి. ఎక్కువగా రైస్ అయితే నేను హై ఫ్లేమ్లో అయితే ఉడికించను, నాకు అందుకు నచ్చదు.
ఎవ్రీడే కూడా ప్రతిరోజు కూడా నేను సిమ్లోనే పెట్టుకొని ఉడకబెడతాను. ఆల్మోస్ట్ మనకి కుక్కర్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను, ఎందుకంటే మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఇంకా ఇదంతా అయిపోయింది కాబట్టి కాకరకాయలు ఫ్రై పెట్టుకుంటానండి పొయ్యి మీద. మళ్ళీ లేట్ అవుతుంది, మా husband వస్తే వస్తారు డ్యూటీ నుంచి. ఇంకా నాన్ స్టిక్ పెనంలో పెట్టేశాను అనమాట. ఇవి తొందరగా అవుతాయి నాన్ స్టిక్లో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పప్పు రెడీ అయిపోయింది. ఇంకా ఈ బ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే ఈ పనులన్నీ చేయలేక ఇసుగొస్తుంది అసలు. ఇన్ని వంకలు పెడుతుంటే అబ్బో అనిపిస్తుంది అసలు. పెళ్ళైనాక ఇంక ఇవన్నీ తప్పవు కదా, కామనే అనుకోవాలి. That's for blog అండి. Thank you so much.